ప్రభుత్వం ఏర్పడ్డాక ఆరు నెలల కాలం కాకముందే వేల కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి కుటుంబాల మీద విద్యుత్ కరెంటు బిల్లు ఉంది నాన్న. ఎనికిల అబ్బు మైక్ ఎవరి దగ్గర ఉందో ఎనికిల తొందర రానా ఫ్రంట్ కూడా కూటమి ప్రభుత్వం
వస్తానా వస్తానా ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఇంకా మీరు ఓపిక కంటే నలుగురున్న అరవై వేలు.
పేద ప్రజల మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచేటట్లు కరెంటు ఛార్జీలు పెంచుతున్నారు. దీనికి నిరసనగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ మద్దతు తెలవాల్సిందిగా కోరుతున్నాము. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఐదు సంవత్సరాల పొడిగిట ఎటువంటి రూపాయలు పెంచమని చెప్పి మూడు సార్లు వేల కోట్ల రూపాయలు పేద పోలీసులు కానీ టార్గెట్ కూడా చట్టాలు తీసుకున్నాం రామని చెప్తున్నారు. ఈ రకంగా ప్రజలు ఒకసారి ఆలోచించాలా? దీనికి నిరసనగా శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. పేద ప్రజలు మోదురే మోదురని రాక్షసానందం పొందుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబుకు వ్యతిరేకంగా ఈ రోజు రాచమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గే
ఈరోజు మనం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా విద్యుత్ ఛార్జీలు పెంచాం, ఇంకా తగ్గిస్తామని చెప్పి ప్రభుత్వం సీట్ ఎక్కి సీఎం సీట్ ఎక్కి మూడు నెలల కాలంలోనే మూడు నెలలు వరుసగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కాలంలో, మళ్ళీ జనవరి, రాబోయే జనవరి నెలలో కూడా ప్రతి నెల వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచుతూ పేద మధ్యతరగతి కుటుంబీకుల నడ్డి విరుస్తూ వాళ్ళ ఆక్రందనలకు కారణమైన చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా, ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం నిరసన కార్యక్రమం చెల్లి సాగిస్తుంది. పెంచిన విద్యుత్ ఛార్జీలు
D J Vijay Vizianagaram.
Current ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు
తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే ఈ కూటికి వచ్చే ముందర విద్యుత్ ఛార్జీలు ఒక రూపాయి కూడా పెంచమని చెప్పి ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఆరు నెలలు ముగిసిన తర్వాత డౌన్ డౌన్
తగ్గించాలి, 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 తగ్గించాలి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం,
డౌన్ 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 down down Chandrababu Naidu, Chandrababu Naidu.
down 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 down.
విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తగ్గించాలి, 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 తగ్గించాలి.
డౌన్ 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 డౌన్.
కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు తగ్గించాలి,
పెంచిన విద్యుత్ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన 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 విద్యుత్ ఛార్జీలు వెంటనే డౌన్ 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 down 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 వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి, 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 తగ్గించాలి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, Chandrababu Naidu, Chandrababu Naidu. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, కూటమి ప్రభుత్వం,
డౌన్ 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 డౌన్.
విద్యుత్ ఛార్జీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలు చంద్రబాబు
వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. C M C M C M C M C M C M. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. పెంచిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి.
C M, C M, C M, C M. Chandrababu Naidu ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
తగ్గాలి, తగ్గాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే,
విద్యుత్ శాఖ అధికారులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ఈ నిరసన కార్యక్రమానికి ప్రధానమైనటువంటి కారణం, కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానం మేరకు ఐదు సంవత్సరాల పడితే విద్యుత్ బిల్లులు పెంచమని, విద్యుత్ బిల్లులు తగ్గిస్తామని, నాణ్యత కలిగిన కరెంటు పేదవారికి అందిస్తామని చెప్పి కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు గడిచిన పిమ్మట, ఆరే ఆరు నెలలు గడిచిన పిమ్మట పదహారు వేల కోట్ల రూపాయలు, సుమారుగా రెండు బిల్లులు పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసినారు. అత్యంత బరువు, అత్యంత ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమయ్యే పరిస్థితి. అందుకే కూటమి పార్టీలు అన్నీ కలిపి ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం ఇచ్చినారో, వాగ్దానం ద్వారా ఓటేసుకొని అధికారంలోకి వచ్చినారో ఆ వాగ్దానాన్ని భంగం చేయొద్దని, ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబడమని, పేద మధ్యతరగతి వర్గాల జీవితాలతో చెలగాట వాడద్దని, ఆర్థిక స్థితిగతుల విషయాన్ని పరిశీలించాలని ప్రభుత్వం వెంటనే కరెంటు బిల్లులు పెంచినేటి విత్డ్రా చేసుకోవాలని, ఒక్క రూపాయి కూడా పెంచకూడదని, గడసబోయే నాలుగున్నర సంవత్సర కాలంలో కూడా ఒక్క రాగినాయ పైస కూడా కరెంటు బిల్లు పెంచకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము మా నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా పోలీసుల అనుమతి తీసుకొని మీ అధికారుల సమక్షంలోకి వచ్చి మీకు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసి ప్రజల యొక్క సమస్యను, బాధను మీకు వివరిస్తా ఉన్నాం. ఇందులో ఈ విజ్ఞాపనా పత్రంలో మా విషయాలు అంటే ప్రజలకు సంబంధించిన ఆర్థికపరమైన భారాలు, ఈ కూటమి పార్టీ చేసిన హామీ అన్ని సవివరంగా తెలియజేసినాం. వారి పట్ల దయార్థ హృదయాన్ని ప్రభుత్వం కలిగి ఉండి రాగి నయా పైస కూడా వారితో బిల్లులు వసూలు చేయకూడదని చెప్పి మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఎన్నికల కంటే ముందు కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కలిపి ఈ రాష్ట్ర ప్రజలను అందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏంటంటే, మేము గెలిచిన తర్వాత కరెంటు బిల్లులు పెంచము, కరెంటు బిల్లులు తగ్గిస్తాము, నాణ్యమైన కరెంట్ ఇస్తాము. ఇది ప్రతి ఊర్లోనూ చెప్పినాడు. ఈ ఊరు ఆ ఊరు అనకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ డప్పు కొట్టి మరీ చెప్పినాడు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ప్రజలు వారిని విశ్వసించినారు, వారి అబద్ధాలను నమ్మినారు, ఆశపడినారు, మేలు జరుగుతుందని భావించినారు, కూటమి పార్టీకి ఓటేసినారు, వారు గెలిచినారు. గెలిచిన ఆరు నెలలు గడవక ముందే, ఆరే ఆరు నెలలు గడచలే ఇంకా, అంతలేకే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులను పెంచి, అంటే అంతా ఇంత కూడా పెంచలే, దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసినారు. మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు ఆగితే మరొక ఎనిమిది వేల కోట్లు కూడా భారం పడతా ఉంది. ఈ చొప్పున ఐదు సంవత్సరాల పొడుగునా కరెంటు బిల్లులు పెరిగే పరిస్థితి వస్తుంది. ఏ మధ్యతరగతి కుటుంబంలో పదహైదు వందలు కరెంటు బిల్లు వస్తుందో అట్లాంటి వాళ్ళకి ఈరోజు మొదలు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు గడిచే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది నాలుగైదు వేల రూపాయల వరకు పోయే పరిస్థితి ఉంది. ఈరోజే ఆ పదహైదు వందల రూపాయలు బిల్లు కట్టే వాళ్లకు రేపు డిసెంబర్ అయిపోతే, జనవరి ఫిబ్రవరి అయిపోతే కన్నా వేసవికాలం వచ్చేతలకి పదహైదు వందలు వచ్చే బిల్లు వచ్చే కుటుంబానికి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందల బిల్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇది పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబీకులకు, ధనవంతులకు అందరికీ కూడా ఆర్థికంగా భారమయ్యే పరిస్థితే, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీ, వారి కూటమి పార్టీలు అన్నీ కలిపి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాలు చేసినాం పెద్ద ఎత్తున. మొట్టమొదటి నిరసన కార్యక్రమం ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గం కానీ అన్ని నియోజకవర్గాల్లో చూస్తే మొట్టమొదటి. మన జిల్లాల వారీగా మొన్న చేసినాం రైతుల కోసం, ఈరోజు కరెంటు బిల్లుల కోసం నియోజకవర్గాల వారీగా చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈరోజు ఏదో చేసి వదిలేస్తామని అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అది పొరపాటే. బిల్లులు తగ్గించకపోతే మళ్ళీ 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 ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇంతకుముందు ఎక్కడైతే మీరు గుర్రాలతో దక్కించి తుపాకులతో కాల్చి చంపినారో అటువంటి పరిస్థితి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మేమే మీ తుపాకీ గుండ్లకు రొమ్ముడ్డి ముందు ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టిన పోరుబాట విడిచే ప్రసక్తే లేదు. తప్పకుండా కరెంటు బిల్లులు మీరు తగ్గించేంత వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం. ఒకనాటికి ఈ కరెంటు బిల్లుల కోసం మేము కానీ మా నాయకుల నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్షలు చేసే రోజు కూడా వస్తుంది. సబ్స్టేషన్లో ముట్టడి చేసే రోజు వస్తుంది. ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే కరెంటు బిల్లులు కూడా ఎవరు కూడా కట్టకుండా ఉండే రోజు వస్తుంది. మీరు కరెంట్ ఆఫ్ చేసే రోజులు వస్తాయి. ఈ ఆంధ్రప్రదేశ్ చీకటి ఆంధ్రప్రదేశ్గా తయారయ్యే రోజులు వస్తాయి. మీరేమన్నా ఆషామాషిగా ఏదో వచ్చినారులే ఒక ఐదు వందల మందో వెయ్యి మందో ఒక మెమరాండాన్ని ఇచ్చిపోతారని అనుకుంటే మాత్రం అది పొరపాటే. మీరు పెట్టే కేసులకు కానీ, మీరు పెట్టే బెదిరింపులకు కానీ, మీరు చేసే బైండ్ ఓవర్ కేసులకు కానీ భయపడే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఏ ఒక్కరిలో కూడా లేదు. ఇది రాజశేఖర రెడ్డి నమ్మి ప్రయాణం చేసిన కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఆయన బాటలో నడిచే కార్యకర్తలు. మాకుండేదే ధైర్యం, మాకుండేదే ప్రజాసేవ లక్ష్యం. కాబట్టి ఆ ప్రజాసేవ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ధైర్యంగా ఈ కూటమి పార్టీని ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా మేము ఉంటాం. అయినా తెలియక నేను ఒక మాట చెప్పాల్సి వస్తుంది ప్రజలకు. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం కొత్తనా? ఈ ప్రజలు మోసపోవడం పాతనా? రెండూ పాతవే, కొత్తవేవి కాదు. అయినా సరే పేదరికం చెడ్డది కాబట్టి పదే పదే అబద్ధాలు చెప్తా ఉన్నా, మోసాలు చేస్తూ ఉన్నా, పేదరికం చెడ్డది కాబట్టి నమ్మి మోసపోతూ ఉన్నారు. కనీసం ఈ ఇంగిత జ్ఞానం అన్న ఈ ప్రభుత్వానికి ఉంటే పేదవాళ్ళను మోసం చేయకూడదు, ఆకలితో అలమటించి జీవన పోరాటం చేసే పేదరిక మధ్యతరగతి కుటుంబీకులను అన్యాయం చేయకూడదనే కనీస ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వానికి ఉంటే ఇప్పుడైనా మేము చేసిన ఈ నిరసన కార్యక్రమం తర్వాత దిగి వచ్చి కరెంటు బిల్లులు తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే విధంగా కొనసాగితే ఒకనాటికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఉండదు. అందరూ కరెంటు వద్దని చెప్పి పాత పద్ధతిలోనే ఒక వంద సంవత్సరాల వెనక్కి పోతే ఏ విధంగా కిరసనాయలు పోసుకొని ల్యాంతర్లు బుడ్లు మెయింటైన్ చేసినామో అదే పరిస్థితే ల్యాంటర్లు బుడ్లు మెయింటైన్ చేసే పరిస్థితి వస్తుంది. ఈ ల్యాంతర్ల పరిస్థితులకి పోకుండా, ఈ రాష్ట్రం వెనకబడి పోకుండా ఉండేదానికోసం మీ ప్రభుత్వంలో మార్పులు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కావడంలే, రైతు ప్రయోజనాలను పరిరక్షించడంలే, ఫీజు రియంబర్స్మెంట్ కట్టడంలే, చెప్పిన హామీలను అమలుపరచడంలే, కరెంటు బిల్లులు పెంచి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటి వరకు రాగిన పైసా కూడా ప్రభుత్వం ద్వారా బ్యాంకుల నుంచి ప్రజలకు ఆరు నెలల కాలంలో ఒక్క పైసా అందలే. ఇచ్చిన సామాజిక పెన్షన్ తప్ప ఏ బ్యాంకింగ్ మేనేజర్ని అడిగినా చెప్తా ఉన్నారు. ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వం నుంచి రాగి పైసా మా బ్యాంకుకి రాలేదు, ఆ ట్రాన్సాక్షనే లేదు, ప్రజల దగ్గర డబ్బు లేదు, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బ్యాంకీకి, చిన్న బ్యాంకుకి కూడా నెలకు రెండు కోట్లు మూడు కోట్లు వచ్చేది, పెద్ద బ్యాంకులకైతే వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చేది, ట్రాన్సాక్షన్ జరిగేది, ప్రజల దగ్గర మహిళల దగ్గర వేల రూపాయల డబ్బులు తిరిగేవి, వ్యాపారాలు జరిగేవి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగేది, ఆర్థికంగా అందరూ బాగుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రజలు ఎవరిని కదిలిచ్చినా మాట్లాడుతున్నారు, జగనే ఉండింటే ఈ పాటికి నాకు ఈ లెక్క వచ్చిండు, జగనే ఉండింటే నాకు ఆ లెక్క వచ్చిండు, ఈ కూటమి వచ్చిన తర్వాత తాగిన పైసా ప్రయోజనం లేదు, ఈ ప్రభుత్వానికి బుద్ధి తక్కువై ఓటేసినాం, జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని దించి మా తప్పును సరిదిద్దుకొని జగన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. జమిలీ ఎన్నికలు వస్తాయి, ఇరవై ఏడో సంవత్సరంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ రాష్ట్రానికి సంక్షేమ పథకాల వెల్లువ, పేద ప్రజల రాజ్యం వస్తుందని భావిస్తూ మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కరెంటు బిల్లులు తగ్గించకపోతే ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తాం.